కాక.
సిగ్గుపడుతున్నాడు మెల్లగా. ఏ నీకోసం రాఖీ అయి చాలా రోజులు అవుతుంది, ఇప్పటికీ ఉంచుకున్నావు చేతిలో?
అక్క వాళ్ళు కట్టిరు.
ఓహో, సో వాళ్ళని గౌరవిస్తావు కాబట్టి. ఎన్ని డేస్ వరకు ఉంచుకుంటావు అది?
తెగిపోయేంత వరకు.
తెగిపోయేంత వరకు. చెయ్యి నొప్పి రావట్లేదా అన్ని? సరే, నీకు ఎన్ని ఇయర్స్ ఇప్పుడు?
19.
19. వావ్, 19 వచ్చాయంటే ఇప్పుడు కాలేజ్. కాలేజ్ ఏం చదువుతున్నారు?
Inter first year.
Inter first year. Late చదువుతున్నారు?
నేను ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్త్ వరకు అయినా, మళ్ళీ తెలంగాణకు వచ్చి ఫస్ట్ నుంచి అయినా.
ఓహో, 5 ఇయర్స్. మీరు ఫిఫ్త్ క్లాస్లో ఉండాల్సినప్పుడు మళ్ళీ ఎల్కేజీ చదివారా? అయ్యో.
ఆహా, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు చదివిన, తెలంగాణకు వచ్చి మళ్ళీ ఫస్ట్ నుంచి చదివిన.
ఓహో, మళ్ళీ ఫస్ట్ నుంచి చదివారు. 5 సంవత్సరాలు మళ్ళీ. మరి అన్నిసార్లు చదవడం వల్ల ఏమైనా జ్ఞానం పెరిగిందా?
జ్ఞానం ఏడు పెడితే చదివి చదివి బుర్ర పోతుంది.
<laughs> చదివి చదివి బుర్రపోతుంది. ఏ సబ్జెక్ట్ అంటే ఎక్కువ ఇష్టం?
నాకు అన్ని సబ్జెక్టులు ఒకటే.
అన్నీ ఒకటే ఒకటే. ఏమైనా అడగమంటావా questions? Minus into minus, minus into minus,
Minus into minus plus,
plus. కరెక్టే. Plus into minus,
plus into minus divider కాదు,
minus. డివైడరా? డివైడరా? అయ్యా డివైడరు.
డివైడర్ కాక ఇంటూ.
జీబ్రా క్రాసింగా? ఇంటూవా? ఆన్సర్ తెలిసినోడు కూడా ఇంత ఆలోచించాడు తెలుసా?
నాకు ఇవన్నీ వద్దక్క.
ఇవన్నీ వద్దా? సరే, మంచి తెలుగులో అడుగుతా. ఉప్పు కప్పు రంబు, తర్వాత
నాకు పడుకొని ఉండు
తర్వాత
అంతేక.
తర్వాత చెప్పు. నీకు వచ్చిన ఒక పద్యం చెప్పు తెలుగులో ఏదైనా ఒకటి. హే, ఇన్ని ఇన్ని సంవత్సరాలు డబల్ చదువుకున్నావు, ఒక పద్యం చెప్పవా?
నాకు పద్యాలు అంటే ఇష్టం ఉండదు.
ఒక పాట వచ్చా? సినిమా పాటలు వచ్చా?
నాకు ఏం రాదక్క.
మరి నీకేమొచ్చు?
యాక్టింగ్ వచ్చు.
యాక్టింగ్ వచ్చు. సరే, కెమెరా అమ్మాయి అనుకుని ప్రపోజ్ చేయాలా? ప్రపోజ్ చేస్తావా?
నేను అవి ఏం కదక్క.
యాక్టింగ్, అది యాక్టింగ్ అనుకుని.
నా యాక్టింగ్ అన్నా చెయ్యాలి
అదేంటి నువ్వు, వాళ్ళు ఎవరో ఉంటారు కదా లవ్ చేసుకునే వాళ్ళందరూ కొడతారు బజరంగ్ దళ, నువ్వు అలాగా
కొంచెం అట్లా అనుకో.
కొంచెం అట్లా మొత్తాన నేను కొంచెం కాదు నువ్వు. సరే, కెమెరా అమ్మాయి అనుకో, కెమెరా యాక్టింగ్ అనుకో, ఎలా ప్రపోజ్ చేస్తావు? యాక్టింగ్ అంతే, నిజంగా కాదు.
నేను ఎప్పుడు అనలేక, ఎప్పుడు అట్లా చేయలే.
చెయ్యలే, ఒకసారి ట్రై చేయి యాక్టింగ్ అనుకోని.
నాకు రాదక్క,
ఇప్పుడు ఒక మూవీలో ఆఫర్ వచ్చింది, మూవీలో అలానే అంటారు ప్రపోజ్ చేయాలి, ప్రపోజ్ చేయాలని.
నేను చెయ్య.
చెయ్యవా? అదేంటి? ఎదురు సమంత హీరోయిన్, సమంత హీరోయిన్, సమంతానే ప్రపోజ్ చేయాలనుకో డైరెక్ట్ గా మూవీలో ఎక్కడైనా యాక్టింగ్ లో చేస్తావా?
సమంత ఎందుకు వచ్చిందక్క?
సమంత అంటే ఆలోచిస్తుండు అంటే చేద్దామని.
ఏ ఎలాగా? నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? నీ ఫేవరెట్ హీరోయిన్?
హీరోయిన్ లేరు, హీరో.
హీరో. అమ్మో, నువ్వు మొత్తం అమ్మాయిలకు విరుద్ధంగా ఉన్నావు నువ్వు. హీరో ఎవరు ఫేవరెట్ హీరో ఎవరు?
రామ్ చరణ్.
రామ్ చరణ్ గారు. పెద్ద ట్రైలర్ చూసావా? హీరోయిన్ ఎలా ఉంది చెప్పు?
బాగానే ఉంది.
మరి నచ్చరన్నా హీరోయిన్ ఎవరు
నచ్చారు. ఆ హీరో పక్కన ఉంటే కనిపించదా హీరోయిన్?
మరి ఎందుకు చూసావు నచ్చనప్పుడు?
హీరోయిన్ చూసి పక్కన ఉంటే కదా, నీ పక్కన కెమెరా ఉంది, కెమెరా కనిపిస్తాయి కదా. అంతే.
నీకు నచ్చినప్పుడు చూడకూడదు అటువైపు.
చూడండి మళ్ళా.
మరి ఎందుకు చూసావు హీరోయిన్ వైపు? అంటే హీరోయిన్ బాగుందనేగా, లైన్ వేద్దామనే కదా. ఓకే, అంటే నీకు చిన్నప్పటి నుంచి బాగా బాధపడిన విషయం ఏంటి? ఏదైనా ఏడ్చిన విషయం ఫ్రెండ్స్ లో కానీ ఫ్యామిలీలో కానీ? ఏం లేవు. మీ ఫ్రెండ్స్ కి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా విషయం?
తెలుసు.
అప్పుడు నువ్వు కూడా లవ్ చేయాలి కదా ఎవరో ఒకరిని.
నేను చేయను.
నువ్వు చెప్పవా వాళ్ళకి లవ్ చేయొద్దు అది అని?
చెప్తా.
చెప్తావు.
చేస్తారు, వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం. నీకు బాధ ఏదా వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తూ తిరుగుతుంటే?
నేను విడగొడతా, నేను ఎందుకున్నా?
నువ్వు ఉందే విడగొట్టడానికా? అమ్మో, ఊరుకుంటే భార్య భర్తలను కూడా విడగొట్టేలా ఉన్నాడు. ఇష్టం ఉండదా నీకు లవర్స్, కపుల్స్? నీ ముందు ఎవరైనా లవర్స్ నడుచుకుంటూ ప్రేమగా వెళ్తే నీకు ఎలా అనిపిస్తుంది చూడాలి?
మండుతాయి. మండుతుంది.
మండుతుందా? అదే నువ్వు లవ్ చేయొచ్చు కదా మరి.
నాకు చేయబుద్ధి కాదు.
ఇప్పుడు నువ్వు లవ్ చేయవు, ఎదుటోళ్ళని లవ్ చేయనివ్వు. What is your problem?
ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు. నువ్వు గజనీయా మరి? నాకు నువ్వు అపరిచితుల్లో లాస్ట్ లో ఉంటారు కదా, జుట్టు మొత్తం లవ్ చేయనీడు ఎవరిని, సైకోలో ఉంటాడు. నువ్వు ఆ టైప్ పోనీ?
నేను నా టైప్ అక్క.
నేను నీ టైపే.
ఆ యాక్టింగ్ కాబట్టి చేస్తాను, నేను లైవ్ లో చేస్తాను.
ఓకే సరే, నీ ఫ్రెండ్స్ లో నీకు ఇష్టమైన విషయం ఏంటి?
ఇచ్చిపెట్టకుండా ఉంటారు.
ఇడిచిపెట్టకుండా ఉంటారు. వాళ్ళే రేపు అమ్మాయిలు దొరికితే నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు.
అలాంటి ఫ్రెండ్స్ పోయిర్రు.
పోయారా?
మంచి ఫ్రెండ్స్ పెట్టుకున్నా.
మంచి ఫ్రెండ్షిప్ పెట్టుకో. మంచి ఎలా తెలుస్తుంది నీకు?
నేను ఫస్ట్ చిన్నప్పటి నుంచి దోస్తులు ఇప్పటి వరకు ఉన్నారు, వాళ్ళు పోరులే. ఇంకా గల్లీలో ఫ్రెండ్స్ వస్తారు పోతారు. ఇంకా ఇంటికి కాలేజీలో ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ అట్లా. అందులో కాలేజ్ ఫ్రెండ్లు ఒకరు, స్కూల్ ఫ్రెండ్లు ఒకరు, గర్ల్ ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ నోట్లో వచ్చేసి
గల్లీలో ఒక ఫ్రెండ్ అంతే.
గల్లీలో ఒక ఫ్రెండ్. ప్రతి చోట నీకు ఒక ఫ్రెండ్ ఉంటారు. నువ్వు రీసెంట్ గా జబర్దస్త్ లో కూడా చేసావు, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుందా? చూసావు జబర్దస్త్ ఇదివరకు? ఇప్పుడు నువ్వు అందులో చేస్తున్నా అంటే ఇంట్లో ఏమన్నారు?
చాలా మంది హ్యాపీ.
చాలా మంది హ్యాపీ. నీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ షూట్ ఆ రోజంతా?
చాలా మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.